నమస్కారం అండి అందరికీ. మనము సహజంగా ఎప్పుడు ఒకరితో పోల్చుకుంటూ ఉంటామన్నమాట. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, మనం చాలా తక్కువ అనే ఒక భావనలో ఉండిపోతాం. దానికి సంబంధించి ఈరోజు ఒక చిన్న కథను నేర్చుకుందాం. కాకి స్వేచ్ఛగా, ఆనందంగా, సంతోషంగా ఎగురుతూ జీవిస్తుంది. ఒకరోజు ఈ కాకి హంసను చూసి దగ్గరకు వెళ్ళి, తెల్లగా ఎంత అందంగా ఉన్నావో నీవు, చాలా అదృష్టవంతురాలివి అని పొగిడింది. దానికి హంస, నాకంటే అదృష్టవంతురాలు చిలక. చిలక రెండు రంగులతో ఇంకా అందంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఆనందంగా ఉండే పక్షి చిలకే అని కాకితోటి హంస చెప్తుంది. అప్పుడు ఆకుపచ్చని రంగులతో అందంగా ఆనందంగా ఉన్న పక్షివి నీవే కదూ అంటూ కాకి చిలక దగ్గరకు వెళ్ళి మళ్ళీ అడుగుతుంది. దానికి చిలక ఒప్పుకోకుండా, నాకంటే నెమలి చాలా రంగులతో ఇంకా అందంగా ఆనందంగా నాట్యం చేస్తూ ఉంటుంది అని చెప్తుంది. అప్పుడు ఈ కాకి చిలక రెండు నెమలి దగ్గరికి వెళ్ళి నెమలిని చూస్తూ పిల్లలు పెద్దలు కేరింతలు కొట్టడం చూసి, నెమలి నీవెంత అందంగా ఉన్నావో, నిన్ను చూడ్డానికి వేలాది మంది వస్తున్నారు, అదృష్టవంతురాలివి అంటూ పొగిడాయి. దానికి నెమలి, నేను కూడా అందంగా ఉన్నానని చాలా మురిసిపోయాను, కానీ అందమే నాకు శాపమై నన్ను ఈ పంజరంలో బంధించేటట్లు చేసింది. నిజానికి కాకివి నీవే అదృష్టవంతురాలివి, హాయిగా స్వేచ్ఛగా ఎక్కడైనా తిరగగలవు అని చెప్తుంది. సరిగ్గా అదే మనం కూడా ఇతరులతో పోల్చుకొని చూసుకుంటూ ఉంటాం. మన ప్రతిభా పాటవాలను, శక్తి సామర్థ్యాలను, తెలివితేటలను గుర్తించము, పరిగణలోనికి కూడా తీసుకోము. అనవసరపు పోలికలతో మనల్ని మనం ఎప్పుడూ కించపరుచుకుంటూ ఒక ఆత్మన్యూన్యతలో ఉండిపోతామన్నమాట. కాబట్టి ఎవరికి సంబంధించినటువంటి ప్రతిభా పాటవాలు వాళ్ళకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మనలో ఏముంది అనేది మనం ఒకసారి కనిపెట్టుకొని వాటిని కానీ పదును పెట్టుకున్నట్టయితే మనం కూడా ఎవరికీ తీసిపోము. దానివలన మనకి ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మూగజీవుల కడుపు నింపడానికి చేసే ఈ ప్రయత్నంలో మీ వంతు సహకారం అందివ్వగలరు.